ప్రెస్ వెళ్ళండి మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి అన్న ఆ సీట్లో కూర్చోండి అక్కడ చూడమ్మా గల చొక్కమా వెనకెళ్ళనా అక్కడ గేట్ మూసేమా ప్రెస్ ఎవరిని ఇబ్బంది కలిగించొద్దు అక్కడ

తెలుగుదేశం పార్టీ అధినేత మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సభ వేదికపై ప్రతి ఇల్లు సభ వేదికపైకి రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని సభ వేదికపై రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం మన ప్రీతమ నేత తెలుగుదేశం పార్టీ అధినేత మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని సభా వేదికపై రావాల్సిందిగా సహజంగా ఆహ్వానిస్తున్నాం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని సభా వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం విశ్వవిఖ్యాత నటోముడు విశ్వవిఖ్యాత నటసార భోముడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పుష్పమాలతో అలంకరించాల్సిందిగా కోరుతున్నాం మన ప్రీతమ నేత మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పుష్పమాలతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు జోహార్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ వర్దిలా నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిరాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ధన్యవాదాలు సార్ థ్యాంక్ యూ దయచేసి మీ మీ ఆసనాల్లో ఆశనలు కావాల్సిందే కోరుతున్నాం అలా దయచేసి మీ మీ ఆసనాల్లో ఆశనలు కావాల్సిందిగా కోరుతున్నాం ప్లీజ్ సెటిల్ డౌన్ ప్లేస్ వేదిక మీద అందరు పెద్దలు కూర్చోవలసింది కోరుతున్నాం దయచేసి అన్నా దయచేసి మీ మీ ఆసనాల్లో ఆశనలు కావాల్సిందిగా కోరుతూ సత్యప్రసాద్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం ఈ చేరికల కార్యక్రమ చైర్పర్సన్ సత్యప్రసాద్ గారిని ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం శ్రీ సత్యప్రసాద్ థ్యాంక్ యూ సార్ ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పరిపాలన సాగుతా ఉంది ఆ రాక్షస పరిపాలన అంతం చేయాలి ఒక మంచి నాయకుడు ఒక విజనరీ ముందుకు రావాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో అందరూ కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర నలుమూల నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతారు అందరూ కూడా ప్రత్యేకంగా మా స్వాగతం తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈరోజు పూల గోవింద్ గారు అనకాపల్లి ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో పెద్దలు మాజీ మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు గారు వాళ్ళ తరయులు దాడి రత్నాకర్ గారు దాడి జయవీర్ గారు అలాగే పెద్దలు అనంతపురం అర్బన్ ఇన్ఛార్జ్ ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో డాక్టర్ కె రాజీవ్ రెడ్డి గారు మరి మైనారిటీ నాయకులు పెద్ద ఎత్తున దాదాపు ఐదు మంది రావడం జరిగింది వాళ్ళకు కూడా ప్రత్యేకంగా నా యొక్క స్వాగతం తెలియజేస్తా ఉన్నాను అలాగే మన కడప నుంచి మా రెడ్డి గారి ఆధ్వర్యంలో గడికోట ద్వారకనాథ్ రెడ్డి గారు వారి కుటుంబం కూడా జాయిన్ ఉంది వారికి కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను అలాగే చీరాల నుంచి కొండే గారి ఆధ్వర్యంలో నక్క అర్జున్ రావు సింగయ్య గౌడ్ గారి ఆధ్వర్యంలో యాభై మంది వచ్చారు వారికి స్వాగతం తెలియజేస్తున్నాను అలాగే బాపట్ల ఇన్ఛార్జ్ నరేంద్ర వర్మ గారి ఆధ్వర్యంలో ప్రస్తుత వైసీపీ జడ్పీటీసీ గారు పిట్ల వేణుగోపాల్ రెడ్డి గారు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వచ్చారు వాళ్ళకు కూడా నా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను అలాగే పార్వతీపూర్ నుంచి విజయ గారి ఆధ్వర్యంలో చాలా మంది సర్పంచ్లు మాజీ సర్పంచ్లు అందరూ వచ్చారు వాళ్ళకి దయచేసి ఒకే ఆపితే మీరు ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ చేసుకోవాలి చేసుకుని మళ్ళా సార్ కూడా అక్కడ పంచాయతీ రాజ్ వాళ్ళ మీటింగ్ ఉంది అక్కడికి వెళ్ళాలి కాబట్టి అనంతపురం నుంచి ప్రభాకర్ గారు రాజీవ్ రెడ్డి గారు తలాల్ బాషా గారు వాళ్ళని రమ్మను రమ్మను రాజీవ్ రెడ్డి గారు ఎర్రగుడి మైన గారు అందరు కూడా రావాల్సింది కోరుతా ఉన్నాం పెద్దలు మాజీ శాసనసభ్యులు గడికోట ద్వారకానాథ్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాము నరేంద్ర వర్మ గారు ఇప్పుడు ముఖ్యమైనటువంటి కొందరిని సార్ సార్ జాయిన్ చేస్తా ఉన్నారు సార్ స్పీచ్ అయిన తర్వాత అందరికి కూడా దగ్గరుండి అందరికి కూడా కండువాలు వేసి గ్రూప్ ఫోటో దిగి అచ్చెన్నాయుడు గారు ఇక్కడికి వెళ్తారు కాబట్టి మీరు అందరూ కొద్దిగా ఓపిక ఉండాల్సిందని కోరుతా ఉన్నాం పిట్టు వేణుగోపాల్ రెడ్డి గారు జడ్పీటీసీ గారు బాబాడు జడ్పీటీసీ గారు ఎక్కడున్నారు విజయ్ వే వేణు ఇటు రండి పక్క నుంచి రండి అటు రమ్మను పెద్దలు శ్రీ రామచంద్ర గారిని కూడా వేదిక మీద రావాల్సిందా కోరుతా ఉన్నాను

Редактор субтитров А.Семкин